Hello friends, welcome back to Nizam Vantalu. Summer వచ్చిందంటే చాలు మామిడికాయ పచ్చడితో హడావుడి అనేది పెరిగిపోతుంది. మరి ఈ మామిడికాయ పచ్చడిని ఇక్కడనైతే నేను వంద మామిడికాయలతో ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఇక్కడ షేర్ చేయబోతున్నాను. మామిడికాయ పచ్చడి లేకపోతే చాలు ఒక్క ముద్ద అన్నం కూడా తినబుద్ధి కాదు కదా. సో అలాంటి మరి ఈ మామిడికాయ పచ్చడిని చెట్టు నుంచి కాయల్ని కట్ చేసి ఫ్రెష్గా అప్పటికప్పుడే ఈ మామిడికాయ పచ్చడిని ఎంత ఈజీగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామా. మరి దీన్ని ఎలా కట్ చేయాలి, దీని ప్రాసెస్ ఏంటి మొత్తం నేను మీకు చెప్తాను. సో మరి ఈ వీడియోని లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే ఈ పచ్చడికి మనకు కావాల్సింది ఈ మామిడికాయలు వచ్చేసి పుల్లగా ఉండాలి. ఎంత పులుపు ఉంటే అంత చక్కగా వస్తుందన్నమాట ఈ mamidikaya pachadi. ముందైతే ఈ కాయల్ని ఒక వంద కాయలు ఉంటాయి. ఈ కాయల్ని అప్పటికప్పుడే చెట్టు నుంచి కట్ చేసామన్నమాట. సో చూసారు కదా, చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి కదా. మరి ఇంకెందుకు లేటు, ఈ కాయల్ని ఏం చేయాలంటే ఈ విధంగా మనం పైన కనిపిస్తున్నాయి కదా, సో వీటిని కట్ చేసేసి దీన్ని క్లీన్ చేసుకోవాలి. ఈ కాయలన్నిటిని చక్కగా మనం క్లీన్ చేసేసి ఈ విధంగా ఎండలో ఒక కాటన్ క్లాత్ మీద కొంచెం ఒక్క త్రీ మినిట్స్ కాస్త మనం ఎండలో వేసేయాలి. ఈ విధంగా మనం మాయిశ్చర్ అనేది కొంచెం కూడా లేకుండా చూసుకోవాలండి. వేసిన తర్వాత కాయలు ఏం చేయాలంటే ఇంకొకసారి మనం పైన కూడా కాటన్ క్లాత్ క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కల్ని మనం మామూలు కత్తిపీటతో కట్ చేస్తే కట్ అవ్వదు, దీనికి స్పెషల్గా ఉంటాయి అన్నమాట. సో ఈ కత్తిపీటతో కట్ చేస్తేనే ఇవి ఈజీగా కట్ అవుతాయి. లేదనుకోండి లోపల పిక్క అనేది చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి నార్మల్ దాల్తో అయితే మనం అస్సలు కట్ చేయలేము. అన్ని మామిడికాయల్ని కట్ చేసిన తర్వాత మన లోపల ఈ జీడి ఉంటుంది కదా, జీడితో సహా మనకి తెల్లని పొర కూడా ఉంటుంది. వాటన్నిటిని మనం ఖచ్చితంగా రిమూవ్ చేసేయాలి. ఇప్పుడు ఈ పచ్చడికి కావాల్సింది ఏంటంటే వెల్లుల్లి, దీంతోపాటు మెంతులు అండ్ ఇందులోనే ఆయిల్ వచ్చేసి కంప్లీట్గా వేరుశనగ ఆయిల్ అయితే మంచి టేస్ట్ అనేది వస్తుంది. కారపొడి మాత్రం బయట కొనలేదండి, డైరెక్ట్గా మేము ఇంట్లో ఆడిచ్చిన కారం పొడి అనమాట ఇది. బయట అయితే అస్సలు కొనొద్దు, దాంట్లో ఏంటంటే స్పైసీగా ఉండదన్నమాట. పచ్చడి కూడా ఎక్కువ రోజు నిల్వ అనేది ఉండదు. మనకి ఏ సైజులో అయితే కావాలో ఆ సైజులో ఈ ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత కొంచెం కూడా మాయిశ్చర్ లేకుండా మనం చూసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ టబ్లో తీసుకున్నాం, ఎందుకంటే వంద కాయలు కాబట్టి ఒక పెద్ద సైజ్ టబ్ అయితేనే మనకి కలపడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ వచ్చేసి తగినంత తీసుకోవాలి. దాదాపు అయితే వన్ కేజీ వరకు అయితే పట్టింది. ఇంకా మూడో రోజు కూడా మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇందులోన వెల్లుల్లి ఈ విధంగా తీసుకోవాలి. పైన పొట్టు అనేది తీసేసుకున్న తర్వాత దీంతోపాటు ఆవాల పొడి చూసేద్దాం. ఈ ఆవాల పొడి కేజీ దాకా తీసుకున్నాను. ఈ కేజీ దాకా కరెక్ట్ అయితే ఇందులో సరిపోయింది. ఇప్పుడు ఇందులో మెంతుల పొడి వచ్చేసి ఒక యాభై గ్రాములు తీసుకుంటే సరిపోతుంది. నేను వచ్చేసి వంద కాయలకి చెప్తున్నాను మెజర్మెంటు. నేనైతే కొంచెం కొంచెం టబ్బులో యాడ్ చేసి నేను కలుపుతున్నాను. సో వీటన్నిటి కలిపి నేను మెజర్మెంట్ అనేది చెప్తున్నాను. ఇక్కడ కారం పొడి చూసారు కదా ఎంత ఎర్రగా మనకు కనిపిస్తుందో. మరి ఈ కారం పొడితో సహా నేను ఆయిల్ కూడా కొంచెం ఇందులోకి యాడ్ చేశాను. ఆయిల్ కూడా వచ్చేసి ఏంటంటే దాదాపు ఒక నాలుగు కేజీల దాకా ఆయిల్ అనేది పట్టింది. సో ఇప్పుడు వీటన్నిటిని కలుపుకోవాలి. ఇంకోటండి, కారం పొడి వచ్చేసి టూ కేజీ దాకా పట్టింది. రెండు కేజీల వరకు కారం పొడి అనేది పట్టింది. కారం కూడా ఎక్కువగా ఉందండి, చాలా స్పైసీగా ఉంది ఇది. సో ఇందులో కొంచెం కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుంటూ ఈ ముక్కల్ని కలుపుకోవాలి.
మనం ఈ ముక్కల్ని కలిపేటప్పుడు ఆయిల్ని ఎక్కువగా యాడ్ చేయొద్దండి, ఎందుకంటే ఒక్కసారిగా మూడో రోజు మనం కలుపుకోవడానికి తీసామనుకోండి ఆయిల్ వచ్చేసి ఎక్కువగా వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు కావాల్సింది అంటే ఏ జాడీలో అయితే మనం తీసుకోవాలనుకుంటామో అందులో తీసుకున్న తర్వాత కొంచెం పైన ఆయిల్ని కలుపుకోవాలి. దాంతోపాటు దీని మీద కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదండి, ఈ మామిడికాయ పచ్చడిని నిల్వ చేసుకోవడానికి మేమైతే బకెట్లు తీసాము. అలా మూడు బకెట్లు నిండా వచ్చిందనమాట. చూసారు కదా, మనకి నిండా వచ్చిన మనకేంటంటే ఒక టూ త్రీ డేస్ తర్వాత అది మరీ లోపలికి ఈ విధంగా వచ్చేసింది. చూసారు కదా, థర్డ్ డే నేను మీకు చూపిస్తున్నాను ఎంత పర్ఫెక్ట్గా, ఎంత ఎర్రగా మనకి ఎంత చక్కగా వచ్చిందో చూసారా. మీకు గనక మామిడికాయ పచ్చళ్ళలో ఉప్పు కారం తగ్గినట్లయితే మూడు రోజుల తర్వాత మీరు కలుపుకోవచ్చు. సో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో, చాలా బాగుంది కదా, టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఈసారి తప్పకుండా మీరు మామిడికాయ పచ్చడిని ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.